Welcome to Competitive Exams Corner. DSC TET 2024కి సంబంధించిన కొన్ని important బిట్స్ నేను రెగ్యులర్గా మీకు ఇస్తూ వస్తున్నాను. అండ్ ఆ ప్రీవియస్ వీడియోస్ మీకు కావాలి అంటే ఒక ప్లేలిస్ట్ లాగా నేను క్రియేట్ చేయడం జరిగింది. సో మీరు ప్లేలిస్ట్ కేటగిరీలోకి వెళ్తే మీకు ఆటోమేటిక్గా DSC TET playlist మీకు అందుబాటులో ఉంటుంది. మీరు అలా లేని పక్షంలో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ ప్లేలిస్ట్కి సంబంధించిన లింక్ అయితే ఉంది. ఆ లింక్ని క్లిక్ చేసినా కూడా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి ఉండడం జరుగుతుంది. ఇక ఈ వీడియో విషయానికి వస్తే english గురించి కొన్ని 30 బిట్ల దాకా మీకు అందివ్వబోతున్నాను. అందులో ఫస్ట్ బిట్ ఈ యాక్చువల్గా ఇంగ్లీష్లో డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ సబ్జెక్ట్కి సంబంధించిన బిట్స్ అనమాట ఇవి. First question, choose the sentence that demonstrates the correct superlative degree. Superlative డిగ్రీకి సంబంధించి మనము ఆప్షన్స్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ది, she is the tallest girl in the class. So superlative అంటే EST వస్తుంది కదా. So first option is the right answer. Second question, choose the grammatically correct sentence from the following. He is not superior than you, he is no more superior than you, he is more superior to you, he is not superior to you. So he is not superior to you is the right answer. Next question, which one of the following is incorrect? Correct కానిదేంటి అనేది మనం చూడాల్సి ఉంటుంది. So Rajini is more brave than intelligent. Okay, తర్వాత of Hyderabad and Secunderabad the former is the most popular. So ఇది రాంగ్ అన్నమాట. ఓకే, తర్వాత fourth question, Ramu is cleverest of my two brothers. This is the better of the two proposals of the two above sentences. So మనకు రెండు కరెక్టేనా, రెండు కరెక్ట్, రెండు తప్పేనా, ఏ మాత్రమే కరెక్టా, బి మాత్రమే కరెక్టా అనేది మనము ఇక్కడ అంచనా వేయాల్సి ఉంటుంది. దీనికి రైట్ ఆప్షన్ ఏంటంటే this is the better of the two proposals అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో ఫస్ట్ ఇది wrong answer. So option B is the right answer. So option number 4 is the right answer. Fifth question, silver is not so costly as gold. Change into comparative form. Comparative అంటే మనకు దాన్ రావాల్సి ఉంటుంది, THAN దాన్ రావాల్సి ఉంటుంది. మనకి ఆప్షన్స్లో దాన్ ఆ సెకండ్ ఆప్షన్లో లేదు. సో 1, 3, 4లో ఉంది. సో సెకండ్ ఆప్షన్ అనేది రాంగ్, మనకు పక్కన పెట్టేసేయండి. అండ్ గోల్డ్ మనకు ఈ silver is not so costly as gold అంటే గోల్డ్ని మనము స్టార్టింగ్లోకి రావాలి. సో గోల్డ్ అనేది ముందు రావాలి కనుక ఈ సెకండ్ మూడో ఆప్షన్ కూడా రాంగ్. ఓకే, సో ఫస్ట్ది సెకండ్ది.
కంపారిటివ్ ఫాము పాజిటివ్లో ఉండాలి, ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ ఉంది కదా, ఇక్కడ పాజిటివ్ ఉండాలి. సో ఫోర్త్ ఆప్షన్ కూడా wrong. First option is the right answer. Gold is costlier than silver. Very simple thing. Yes, sixth question, choose the correct statement. Sarala is more younger than Geetha. In summer days are warmer than nights. Hari is one of the bravest boy in the class. A deer runs more faster than a deer. So దీనికి కరెక్ట్ ఆప్షన్ మనకి ఏంటంటే in summer days are warmer than nights. ఇది మనకు రైట్ ఆన్సర్ అన్నమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే Sarala is more younger than Geetha. So ఇది మనం కంపారిటివ్ ఫామ్ కరెక్ట్గా లేదు. Next Hari is one of the bravest boys, BOYS రావాలి ఇక్కడ. సో అది కూడా ఇక్కడ రాంగ్ ఆన్సర్, అందుకని మనం ఫోర్త్ది కూడా రాంగ్ ఆన్సర్, సెకండ్ది మనకు రైట్ ఆన్సర్ కనపడుతుంది. సెవెంత్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే identify the sentence which is in a positive degree of comparison. So positive degree of comparison ఇందాక చెప్పాం కదా, డిగ్రీస్లో పాజిటివ్ నెగిటివ్ ఉంటుందని చెప్పి. పాజిటివ్ డిగ్రీ ఆఫ్ కంపారిజన్లో మనము ఈ ఐడెంటిఫై బిలో సెంటెన్సెస్ని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. She is junior to Geetha. India is the best land of all. Ramu is a tall boy. The best is the enemy of the good. So ప్రతి 1 3 1 2 4లో మనకు కాస్త నెగిటివ్ అనేది ఉంది. అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసి ఇది బెస్ట్, ఇది వీళ్ళు జూనియర్, వీళ్ళు సీనియర్, అండ్ వీళ్ళు ఎనిమి, వీళ్ళు బెస్ట్, ఇది అలా కంపారిటివ్ ఫార్మ్స్ ఉన్నాయి. బట్ కేవలం మూడో ఆప్షన్ మాత్రమే ఎటువంటి కంపారిజన్ లేకుండా ఒక వ్యక్తికి సంబంధించి ఆ క్యారెక్టరిస్టిక్ని వాళ్ళు ఎలివేట్ చేశారు. So Ramu is a tall boy. So ఈ మూడోది మాత్రమే రైట్ ఆన్సర్ అవుతుంది. Okay, next eighth question, choose the correct statement. So Ramu is a brighter boy in the class of 20 students. Second question, second option, sorry. Ramu is the better boy of Mr. Ravi's 2 students. Ramu is one of the brightest student in the class. Fourth option, Ramu is the brightest boy in the class. మనకు ఫస్ట్ ఆప్షన్ రాంగ్ అండి, and second option wrong, and మూడో ఆప్షన్ కూడా రాంగ్. చెప్పాను కదా, వన్ ఆఫ్ the వస్తే ఇక్కడ ఎస్ రావాలి, ప్లూరల్ రావాలి. వన్ ఆఫ్ వస్తే ఇక్కడ ప్లూరల్ రావాలి. సో ఆన్సర్ వచ్చి మనకు brightest boy in the class, ఇది రైట్ ఆన్సర్ అనమాట. Fourth option is the right answer ఎయిత్కి. Next ninth question చూస్తే the dash you work the dash rank you get, choose the correct pair. మనకు కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే The harder you work the better rank you get. Next ఇది 10వది, please contact our agent in Hyderabad for further information. Farther, farthest, furthest. So further information is the right answer. So ఇవి నార్మల్గా మనకు న్యూస్ పేపర్స్లోను వెబ్సైట్స్లో కనబడుతుంటుంది కాబట్టి ఇలాంటివి easy గా మనం ఆన్సర్ చేసేయచ్చు. So no need to worry. And no other material is dash lead. Choose the correct expression. As heavier than, as the heaviest as, as heavier as, as heavy as. Answer ఏంటంటే మనకు as heavy as, 11th fourth option. Next match the following: positive degree, comparative degree, superlative degree. So ఇందులో పాజిటివ్ డిగ్రీ అబ్జర్వ్ చేస్తే మనకేంటంటే పాజిటివ్ డిగ్రీలో మనకు అడ్జెక్టివ్స్ ఉంటాయి కానీ కంపారిజన్ ఉండదు, అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 7th question observe చేయండి. 7th క్వశ్చన్లో పాజిటివ్ కంపారిజన్ డిగ్రీనే ఉంది. సో దీనికి మనం ఆన్సర్ ఏం చెప్పాను, Ramu is a tall boy అన్నాడు. సో మనకి ఇక్కడ అడ్జెక్టివ్స్ ఉంది. అడ్జెక్టివ్ ఏంటి దీంట్లో? టాల్ అనేది అడ్జెక్టివ్, సో గుణాన్ని తెలుపుతుంది. టాల్ అడ్జెక్టివ్ ఉంది కానీ ఇక్కడ కంపారిజన్ లేదు. సో 1కి option number C, option number C ఉంది కదా, option number C is the right answer. So ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ కాదు అండ్ ఫోర్త్ ఆప్షన్ కూడా కాదు, ఎందుకు 1C అనేది సెకండ్ ఇక్కడ మాత్రమే ఉంది. నెక్స్ట్ ఇది కంపారిటివ్ డిగ్రీ. కంపారిటివ్ డిగ్రీ ఏంటంటే మనకు adjective with 1-to-1 comparison, అంటే ఒకరిని ఒకరితో కంపేర్ చేయడం అనేది కంపారిటివ్ డిగ్రీ. ఓకే, సో సెకండ్ది ఏ, సెకండ్ది బి ఇచ్చారు. సో ఇది కూడా wrong answer. Option number 3 is the right answer. ఇక superlative degree adjectives with 1 to many comparisons. For example India is the best of all countries in the world అన్నాం అనుకోండి. సో చాలా కంట్రీస్తో ఇండియాని కంపేర్ చేస్తున్నాం మనం. అండ్ ఇందాక చెప్పాడు Ramu is the tallest boy in the class when compare to all, అంటే అందరితో పోల్చుకుంటే అతను టాలెస్ట్ బాయ్ అన్నాం అనుకోండి, అది కూడా మనకు సూపర్లేటివ్ కిందకే వస్తుంది. కానీ ఇక్కడ ఓన్లీ రాము కాస్త ఎత్తుగల పిల్లవాడు అనేది మాత్రం మనం చెప్పినప్పుడు అది కంపారిటివ్ రాదు, సూపర్లేటివ్ రాదు, కేవలం పాజిటివ్ డిగ్రీ అని మాత్రమే వస్తుంది. ఓకే, 13వ question, dash sentence indicate the highest degree of quality and use it to compare more than two. So answer మనకేంటంటే ఇది comparative degree, superlative degree, positive degree and negative degree. Correct answer ఏంటంటే సూపర్లేటివ్ డిగ్రీ. అంటే superlative degree sentence indicate the highest degree of quality and use it to compare more than two. చెప్పాను కదా, India is the best of all countries in the world అన్నాం అనుకోండి, అంటే india కంట్రీని మనం రెండు కంటే ఎక్కువ కంట్రీస్తో పోల్చి మనం india యొక్క క్వాలిటీని చెప్తున్నాం. సో అలా 13వ క్వశ్చన్కు superlative is degree is the right answer. 14th question observe చేస్తే Usha runs as fast as Ashwini.
It can be written Usha runs as fast as Ashwini. So దీనికి మనము ఆన్సర్ చూడాల్సి ఉంటుంది. దీనికి Ashwini runs faster than Usha తప్పు. Usha is the fastest runner than Ashwini తప్పే. Ashwini does not run faster than Usha, ఇది రైట్ ఆన్సర్. సో అంటే అశ్విని ఉషా కన్నా కూడా ఫాస్ట్గా పరుగు తీసుకోలేకపోతుంది అని right answer. So option number 3 is the right answer. Next ఇది అశోక, ఫోర్త్ ఆప్షన్ కూడా రాంగ్ ఆన్సర్ అండి. Next Ashoka is one of the bravest kings in the world. It means, దానికి మీనింగ్ ఏంటి అంటే, and there are few kings in the world who are as brave as Ashoka. Ashoka is braver than most other kings in the world. Ashoka is not only the bravest king in the world. So fourth option above all. Above all is the right answer. అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే. Next, very few men in the world are as rich as Mukesh Ambani. ఇది మనకు కరెక్ట్ కంపారిటివ్ ఫామ్లో మనం దీన్ని కన్వర్ట్ చేయాల్సి ఉంటుంది. So Mukesh Ambani is richer than many other men in the world. Right answer. మనం ఇంకా వేరే వెతకాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ ఆప్షనే రైట్ ఆన్సర్గా కనబడుతుంది. Next 17th question, choose the correct statement regarding the comparative degree. Comparative degree పరంగా మనము కరెక్ట్ స్టేట్మెంట్ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. 17th question, so the adjectives easier, further, farther, more beautiful are in the comparative degree, and those comparative degree adjectives denote a higher quality, higher degree of quality than follows the comparative adjective forms. Answer above all. Above all is the right answer. 18th question to observe చేస్తే, when we use superlative degree of an adjective. So superlative degree of an adjective observe చేస్తే మనకు ఆప్షన్స్ 4 ఉన్నాయి కదా. First option, wait, yes. So when మనకు when we compare two persons or things, when we do not make any comparison, when we compare more than two persons or things, none of the above. 18th question కు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే when we compare more than two persons or things. Superlative అంటే అదే కదా. సో అది. నెక్స్ట్ ఇదే 19th question, Ramu is wiser than honest. Ramu is more wise than honest. So of the two above statements ఇందులో ఏది కరెక్ట్ ఏది తప్పు మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో ఇందులో సెకండ్ ఇది మాత్రమే కరెక్ట్ అవుతుంది. సో ఓకే, నెక్స్ట్ ఇది 20వ క్వశ్చన్, కంపారిటివ్ డిగ్రీకి సంబంధించి మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. And Sheela is junior to me, Sheela is taller than I, and Sheela is more beautiful than Geetha. Above all. Answer is above all. 20th fourth option. Next, the 21st question, Goa is smaller than any other state in India. Choose the superlative degree sentence of the following. మనకు సూపర్లేటివ్ డిగ్రీని మనం ఇక్కడ ప్రయోగించాల్సి ఉంటుంది. ఈ Goa is smaller than any other state in India సంబంధించి ఫస్ట్ మనకు ఫస్ట్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే Goa is the smallest state in India. Yes, done, అంతే, ఇదే answer. Okay, 22nd question, the superlative form of little. లిటిల్కు superlative form ఏంటి అంటే least. Okay, 23rd question, Ramu submitted the project by the schedule time. Second thing, Raju submitted the project work after the schedule time. First మనకు దీన్ని బట్టి మనము కింద ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ ఆప్షన్ వచ్చి Raju is as sincere as Ramu, Raju is more sincere than Ramu, Ramu is more sincere than Raju, and Ramu is as sincere as Raju. Third option is the right answer. Next, the fourth question, which is the best of these two books or no error? మనకు ఈ ఒక ABCD 4 parts చేశారు. అందులో చూస్ the error part అన్నారు. ఎర్రర్ పార్ట్ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. ఇందులో కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే option number B. Okay, so which is the best, ఇది రాంగ్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ది 25వ question, Sheela is cleverer, she is beautiful. If you combine the above two sentences you may get. So మనకు ఈ రెండి Sheela is cleverer, she is beautiful, రెండింటిని మనం కంబైన్ చేస్తే మనకు వచ్చే కరెక్ట్ ఆన్సర్ ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. Sheela is more cleverer than beautiful, ఇది రైట్ ఆన్సర్. 25వది ఒకటి option. Next question, cure is not so good as a prevention. Change into comparative form. Comparative form మనం ఆప్షన్ మనము చూస్తే prevention is better than cure. మనకు ఒక చాలా ప్రావబ్ ఉంది కదా ఇంగ్లీష్లో, చాలా ఎక్కువ సార్లు మనం వినే ఉంటాం, prevention is better than cure, అదే ఆన్సర్ అవుతుంది. 26వ క్వశ్చన్కు second option is the right answer. 27th question, Ramu is 6 feet and Raju is 5.5 feet. How can we compare Ramu and Raju's Heights. 27th క్వశ్చన్కు correct answer మనకు Ramu is not so tall as a Raju. 22ndకు second option is the right answer. Next, Sita is older than Geetha, Sita is elder than Geetha. Of the above two statements A కరెక్టా, బి కరెక్టా, రెండు కరెక్టా, రెండు తప్ప అని మనము అంచనా వేయాల్సి ఉంటుంది. మనకు Sita is older than Geetha అనేది కరెక్ట్ ఆప్షన్ ఒకటి. సో ఎల్డర్ దాన్ గీత అనేది రాంగ్ ఆన్సర్. సో ఓల్డర్ అనే పదాన్ని ఉపయోగించాలి తప్ప ఎల్డర్ అనే పదాన్ని ఉపయోగించడానికి కుదరదు. ఓకే, సో మనకు ఈ దీంట్లో కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే only A is correct. Next the 29th question, Sita is not the poorest of all girls. Choose the correct positive degree sentence. 29th దానికి Sita is as poor as the other girls. No other girl is as poor as Sita. Very few girls are as poor as Sita. Some girls are at least as poor as Sita. So fourth option is the right option. Next the no other boy is as wise as Anil. Change into comparative form. No other boy is as wise as Anil. Correct option ఏంటంటే మనకు Anil is the wisest of all boys. Anil is wiser than any other boy. ఇది right answer. Okay, thank you. Jai Hind.